ఎలా రావాలండి? ఏదో బట్టలు వేసుకొని హడావుడిగా మరి అవతల ఉన్నాడు మన ముఖం చూసుకొని పౌడర్ ఉందో లేదో అని చూసుకొని కరెక్ట్గా అది కాదు. ముందు నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి? స్పీక్ టు లార్డ్. దేవా, నేను నీ సన్నిధికి వెళ్తున్నాను, నా హృదయాన్ని నువ్వు దున్ను ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా అని రావాలి. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. అంతేగాని ఏదో అలవాటుగా ఏదో ఎక్కడికో వెళ్ళాను రాకూడదు. దేవా, నీ సేవకులతో నాతో మాట్లాడతాను, బలపరచు తండ్రి, నేను ఏ బలహీనతలో ఉన్నానో నీకు తెలుసు కాబట్టి ఆ బలహీనతలని తొలగించి నన్ను బలపరిచి ఆత్మీయ జీవితంలో నన్ను బలపరచమని ప్రార్థించారు. ఇందులో ఉన్నవాడు కింద వారం వచ్చి ఇప్పుడే వచ్చిన దేవుని కదా, ఆదివారం వచ్చి ఈ ఆదివారం వాక్యంలో వాళ్ళు బుధవారం శుక్రవారం వచ్చిన దేవుని కదా మీరు. మరి ఆత్మీయ ఆహారం మనకు కావాలి. మీకు సెల్ ఫోన్ పనిచేస్తా చెప్పమంటే వారం ఒకసారి పెట్టుకుంటే పనిచేస్తా చెక్కే పనిచేస్తారు. ఈరోజు పెట్టుకుంటే మినిమం 5 2 3 2 పడిపోతుంది. ఆత్మీయ జీవితం కూడా దేవుని యొక్క వాక్యము రీఛార్జ్ కావాలి హృదయం. అందుకే ప్రభు చెప్పాడు, మనుషుడు రొట్టె వల్ల కాదు కానీ ప్రతి మాట వల్ల జీవించు. ప్రతి మాట, దేవుని మాట లేకపోతే ఈ లోకంలో జీవించలేము. ఎన్ని డబ్బున్నా బంగారం ఉన్నా నీ దిశ నిర్దేశాలు ఎలా జీవించాలో దేవుని వాక్యం లేకపోతే మనం జీవితం మరి ఎడారి వంటిది. యేసు ప్రభు అని చెప్పారు, మనుషుడు రొట్టె వలన దేవుని నోటి ప్రతి మాట వలన నువ్వు జీవించబడాలంటే గొప్ప గొప్ప ఉద్యోగాలు మరి గొప్ప జాబులు ఉండాలనుకుంటారు. దేవుని ఆశీర్వాదం ఉంటే నువ్వు పేదవాడైనా నిన్ను దీవిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక కొండల వ్యాపారం చేసుకున్నా, మట్టి వ్యాపారం చేసుకున్నా, ఇసుక వ్యాపారం చేసుకున్నా, మరి ఏ పని చేసుకున్నా దేవుడు అందులో దీవిస్తాడు. అబ్రహాము యొక్క వృత్తి ఏంటి? అబ్రహాము గారి వృత్తి ఏం చేసేవాడు? బొమ్మలు అమ్ముకునేవాడు. నెత్తి మీద బొట్టు పెట్టుకుని వాళ్ళు ఊరంతా వెళ్ళి ఆ బొమ్మల విగ్రహాలు బొమ్మలన్నీ అమ్ముకునేవాడు. అటువంటి వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాము మోషేని దీవించాడు. ఎందువల్ల? ఎందువల్ల దీవించాడు చెప్పండి? శ్రద్ధగా వినాలి. ఆయన మాట ఎలా వినాలండి? శ్రద్ధగా వినాలి. ఆయన ఏం చెప్తే అది చెయ్యాలి మనం. అది చెప్పకుండా మనం ఏనాడు ఎన్ని తపస్సులు చేసినా నువ్వు ఎలా చేసినా నువ్వు దీవించబడవు. అందుకే కనాను వివాహంలో తన తల్లి చెప్తారు కదా యొక్క శిష్యులతో, ఆయన మీతో చెప్పినది వాళ్ళు చెప్పింది చేయట్లేదు, మనుషులు ఇష్టానుసారంగా చేసేసుకుంటున్నాడు అంటే దేవాలను దీవించేస్తాడా దేవుడు? దీవించడు. కేవలం భక్తిగా ఉండవచ్చు, దశం భాగం ఇవ్వచ్చు, ఒక దాంట్లో తప్పు ఉండవచ్చు. అయితే దేవుళ్ళో కరెక్ట్గా ఉంటేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మొట్టమొదటిగా మరి దశం భాగాన్ని ఎవరు సమర్పించారు చెప్పండి? ఆదాయమైన పట్టణం ఎవరు సమర్పించారు? అబద్ధం లేదు. హేబెలు కయీను పుచ్చుకొని తెచ్చాడు. పుచ్చుకొని అది ఇవ్వకపోయినా పర్లేదు. నేను చెప్పకూడదు. 2 వారాలు ఒకటి ఎవరోనండి 10 రూపాయలు వేశారు కానుకలో, అన్ని కన్నాలు పడిపోయి కాలిపోయి చేశారు. వాళ్ళు ఏకపోయినా పర్లేదు, ఎవరు వేశారో నాకు తెలియదు, దేవునికి తెలుసు. యాదృచ్ఛికంగా వేశారంటే ఒకసారి పర్లేదు, తప్పు లేదు. రెండోసారి కూడా వేశారు, చింపాడేశారు రెండోసారి కూడా. అది దేవుని దృష్టిలో చాలా తప్పు. కాబట్టి దేవునికి శ్రేష్టమైన లేకపోతే మానేసే. మీ ఇంట్లో కాలిపోయిందంటే క్యూనాట్లో పాడేసి వచ్చి చెయ్యి వదిలేదు, దేవా నా దగ్గర ఏం లేదు వదిలేసి దేవుడు మిమ్మల్ని ఏమన్నా అడగట్లేదు, మనం బలవంతంగా ఎవరు చెప్తున్న శ్రేష్టమైన దేవునికి అర్పించాలి. దేవుని మనం ఆ విధంగా మనం చెయ్యాలి. అన్ని విషయాల్లో దేవుడు మనం సంతోష పెట్టాలి. శ్రద్ధగా వినాలి. ఎలా వినాలండి మనం ఈ మాట? శ్రద్ధగా వినాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట శ్రద్ధగా వినాలి. ఏం చెప్తారో ఆ విధంగా మనం నడుచుకుంటే మనం ఆశీర్వదించబడతాం. శ్రద్ధగా విని వాటి ప్రకారం నడుచుకుంటే దేవుడు ఒక పేదవాడు నా మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నీ ఇల్లు కడతాడు దేవుడు. నాకేమీ లేవండి, ఆధారం లేదండి, ఆస్తి పాస్తులు లేవండి అనొచ్చు. అయితే దేవుడు మరి పాత నిబంధనలో అందరినీ దీవించాడు. కాబట్టి యెహోవా ఆశీర్వాదము ఉన్నతుల కష్టము చేత మనం ఎప్పుడు అనుకోక, పేదవాడు ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు చనిపోయేటప్పటికి నువ్వు ఏమి కావాలో అబెండబుల్ గా దేవుడు నిన్ను దీవిస్తాడు. నీకు ముగ్గురు బిడ్డలైతే నీ ముగ్గురు బిడ్డల రూములు కూడా ఏసీ ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ విధంగా దేవుడు దీవిస్తాడు. ఒకే ఏసీ ఇచ్చి నీ భార్య భర్త మంచి పిల్లలు కింద పడుకోవడం, వాడు పైన పడుకోవడం చేయడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి రూమ్ లో ఏసీ ఇచ్చును కాక, ఆమేన్. అందరూ అంటారు ఏదో బ్లెస్సింగ్స్ మరి ఈ విధంగా చెప్తారంటే దేవుని యొక్క దీవెనలు ఉంటాయి. ఆయన చెప్పిన ప్రకారంగా మనం జీవిస్తే ఆ విధంగా బ్లెస్సింగ్స్ దేవుడు మనం చూస్తాం. దేవుడు ఆ విధంగా దీవిస్తాడు. దేవుడు మనం ఆయన మాట శ్రద్ధగా వినాలి. మరి దేవా నాతో మాట్లాడమని ఆ మాట విని అనుసరిస్తే మనం బయటికి వెళ్ళినప్పుడు దీవిస్తాం, ఇంట్లోకి వచ్చినప్పుడు దీవిస్తాం. చాలా మంది నాకు పేదరికం ఉంది, దశభాగం ఏమి ఇస్తాను, పేదరికం లేని దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి ఏ వ్యాధి నీకు రాదు. ఎందువల్ల ఈ రోజుల్లో అనేక వ్యాధులు వస్తున్నాయంటే దేవునికి దశభాగం ఇవ్వలేకపోవడం వల్ల. మరి మలాఖీ గ్రంథంలో ఏం చెప్పాడండి? నీకు పెట్టే చెట్టుకు పెట్టే మరి పురుగులు కానీ అనారోగ్యాలు కానీ ఏమి నీకు రావని చెప్పాడు దేవుడు. కాబట్టి మన జీవితాల్లో యథార్థంగా జీవించాలి. మన పాపకి ఇంజక్షన్ అవసరం వచ్చిందంటాడు. అది ఎంత తెలుసండి కాస్ట్? లక్ష కాదు, 2 లక్షలు కాదు, 16 కోట్ల రూపాయలు అంటున్నాడు ఆ ఇంజక్షన్. అమెరికా నుంచి ఇక్కడ తీసుకురావడానికి 4 కోట్ల రూపాయలు అయినది. మన రాష్ట్ర ప్రభుత్వం ఆ పాపకి 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఇంజక్షన్ చేయించిందట ఒక అమ్మాయి గురించి. స్తోత్రం, హల్లెలూయా. మీ దగ్గర నా దగ్గర డబ్బు ఉంటుందా? ఏదో చేత వచ్చి ఏదో చేయిస్తాం. దేవుడు మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం మనస్సు కరిగించి ఆ పాపను బ్రతికించాడు. ఎన్ని కోట్లు ఇచ్చారండి చెప్పండి? ఎన్ని కోట్లు వచ్చిందంటే 20 crores.
20 crores న్యూస్లో చూస్తే చదువుతాను నేను. కాబట్టి న్యూస్లో వచ్చిన మాట అది అబద్ధం కాదు. తర్వాత ఊరు పేరు కూడా వేశారు. సరే, దేవుడు దీవిస్తాడు. దేవుడు అది ప్రభువుని నమ్ముకున్న వాడు సరే వాడు ఆలకిస్తాడు, దేవుడిని బ్రతికిస్తాడు. నువ్వు దేవునికి అవసరమైతే దేవునికి ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను బ్రతికిస్తాడు. నీ బ్రతుకు దినములన్నింటిలో మరి కొండల్లో, లోయల్లో, జీవిత ప్రయాణంలో దేవుడు నీకు తోడే ఉంటాడు ఆయన నువ్వు నమ్ముకుంటే. కాబట్టి శ్రద్ధగా వినాలి. అందుకే చెవులు గలవాడు, చెవులు మనకి ఈ చెవితో మీ చెవితో వదిలేయడం కాదు. శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా ఏం చెప్తాడు సేవకుడు, సేవకుడు ఆ విధంగా మనం శ్రద్ధ కలిగి ఉంటే తప్పక మనల్ని ఆశీర్వదించి మన బిడ్డలను దీవిస్తాడు. తరతరాలు ఎన్ని తరాలు ఏం దీవిస్తాడండి? అంటే అబద్ధాలు ఆడ అవసరం లేదు, మోసం చేయవసరం లేదు, అన్యాయం ఏమి చేయవసరం. దేవుడు మన బిడ్డలు దీవిస్తాడంతే. That is విషయం. మరి వాక్యంలో మీరు అంటారు. అలాగే అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు మరి బావులు తవ్వినప్పుడు కూడా ఫిలిష్తీయులు ఏం చేశారంటే ఆ బావుల్ని మట్టితో కప్పేశారు. స్వార్థపరులు తట్టుకోలేకపోయారు, నీళ్లు తవ్వేశారు. వాళ్ళ దగ్గర గొడవ పెట్టుకోలేదు. ఇస్సాకు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ఇంకో చోట తవ్వితే ఏమైందండి? అక్కడ నీరు వచ్చేసి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎవడో కప్పెట్టేస్తాడు, ఎవడో ఏదో చేసేస్తాడు, ఎవడో ఏమి చేయలేడు. దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద ఉన్నప్పుడు ఎవడో నిన్నేమి చేయలేడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఎవరైతే ఫిలిష్తీయులు అన్యాయముగా ఆ యొక్క బావులు తవ్వేశారో వాళ్ళందరూ వచ్చి ఇటు ఇస్సాకు మమ్మల్ని ఏం అనట్లేదని చెప్పి క్షమాపణ అడిగి మరి ఇస్సాకు మరి చీకటి పడిపోయిన వాళ్ళందరికీ భోజనం పెట్టాడు. శత్రువులందరికీ మంచి పశువులను కోసి అబ్రహాం అంటారు. మన రంపచోడవరం ఏరియాలో మరి పశు మాంసాన్ని ఏమంటారండి? అబ్రహాం అంటారు. అబ్రహాం గొర్రెలు కోస్తారు. అబ్రహాం అంటారు. అబ్రహాం విందు మాటలు మరి గొర్రెలు కోస్తాడు, ఏం కోస్తాడు ఇస్సాకు. వాళ్ళందరికీ మంచి విందులు ఏర్పాటు చేసి వాళ్ళు తిని ఉదయాన్నే నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పగవారు సార్, అందుకే నా శత్రువులు ఎదురు నీవు నాకు భోజనము సిద్ధపరుస్తాడు. ఒక మనుషుడు ఏమి విత్తునో పంట కోస్తాడు. నువ్వు ప్రేమించంతే దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. నిన్ను కన్నీరు పెట్టే దేవుడు మన దేవుడు కాదు. నిన్ను బాధ పెట్టేవాడు దేవుడు కన్నీరు కాలుస్తాడు తప్ప దేవుడు నీకు సంతోష ఆనందములు నీకు నీ బ్రతుకాలం అంతా చూస్తాను. మరి మా వివాహమై 40 సంవత్సరములు దేవుడు ఎంతో అప్ అండ్ డౌన్స్ లో మమ్మల్ని కాపాడాడు. నేను మానవుణ్ణి, నేను మీకులా కష్టపడ్డాను, శ్రమ పడ్డాను, చెమటలు కూర్చాను, సైకిల్ తొక్కాను. నేను చెప్తున్నాను, ఒకేలా కారు వచ్చి లేదు ఫస్ట్ నా కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చాను. నా తల్లిదండ్రులు మరి వాళ్ళందరినీ నా స్వజనులను వదిలిపెట్టి వచ్చిన దేవుడు నన్ను వదిలిపెట్టలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే ఆయన మాట శ్రద్ధగా నువ్వు వింటే నువ్వు ఏ పని చేసినా